Chennakesava Kirana and General Stores cool drinks. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చట సరసమైన ధరలకు నిత్యావసర వస్తువులు లభించును అని చక్కగా రాశారు. శరణార్థులులా, నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించుడు ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. మరి ఈ రోజున మనం ఆంధ్ర ప్రాంతంలో ఉన్నాము. ఆంధ్ర ప్రాంతంలో అరణ్య ప్రాంతంలో దట్టమైనటువంటి యొక్క అడవి ప్రాంతానికి చేరువలో ఉన్నటువంటి ఒక మంచి ప్రదేశం ఇది. ప్రకాశం జిల్లా అంటే అందరికీ పేరుగాంచినటువంటి జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా అంటే ఎవరికి తెలియదు. ఇక్కడ మన ఒంగోలు గిత్తలంటే పోటీలకు పేరు పెట్టినటువంటి, ఒకప్పుడు ఒంగోలు గిత్తలంటే అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి రాజులు రాయలేలినటువంటి యొక్క చరిత్రలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రత్యేకమైనాక ప్రకాశం జిల్లాగా పేరు పొంది ఎంతోమంది చరిత్రలు గాంచినటువంటి ఊర్లలో మనం ప్రకాశం జిల్లా యొక్క గిద్దలూరు తాలూకాలో ఉన్నటువంటి కొమరోలు మండలంలో మన తాతిరెడ్డిపల్లె గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో మన చెన్నయ్య గౌడ్ గారి, అంటే మీకు తెలుసు కదా, విలేజ్లలో ఒకటే షాప్ ఉంటుంది, వీళ్ళు కొట్టు అంటారు, అంగడి అంటారు. మళ్ళీ అట్లాంటి కొట్టులో ప్రత్యేకమైనటువంటి చెన్నయ్య గౌడ్ గారు ఈ ఊర్లో ప్రత్యేకమైనటువంటి వంటలు, రుచులు మరియు చిన్న చిన్న షాపులు పెట్టి ఈ గ్రామ ప్రజలందరినీ అలరిస్తూ ఉంటారు, రోజు కొత్త కొత్త రుచులు చేసి. సో ఈ యొక్క ప్రాంతంలో భాగంగా ఇగో ఇక్కడ విచ్చేస్తున్నటువంటి వారే చెన్నయ్య గౌడు. మరి ఈ అన్నగారి ఆధ్వర్యంలో ఈ కొట్టు అనేది నడుస్తుంటుంది. ఈ అన్న కూడా మంచి జర్నలిస్టు, ఒక సేవా భావం కలిగినటువంటి వ్యక్తి, సోషల్ యాక్టివిటీస్ కలిగినటువంటి వ్యక్తి. అన్న నమస్తే, మిమ్మల్ని చూడడం మాకు సంతోషం ఉంది. మీ గురించి చాలా విన్నాము. మరి ఈ ఊరు ప్రజలు కూడా బాగా చెప్పినారు మీ గురించి. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఊర్లో ఈ యొక్క కొట్టు నడుపుతున్నారు?
సంవత్సరంన్నర అయింది అన్న. సంవత్సరం 6 నెలలు అయింది.
ఓకే, అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ ఇదే ఊరు.
ఇదే ఊరు.
ఇదే ఊరు, ఇక్కడనే ఉన్నా. నేను ఆర్మీ రిటైర్డ్ అయ్యి వచ్చి.
Okay, army retired. దాదాపుగా గిద్దలూరు తాలూకా ప్రాంతం అంతా కూడా ఆర్మీ రిటైర్డే.
మొత్తం ఆర్మీ వాళ్ళే ఉంటారు. ఇంటింటికి ఒకరు ఇద్దరు ఉంటారు మా ఊర్లో.
ఓకే, ఈ ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంటుంది అన్నట్టుగా ఈ గ్రామం ప్రత్యేకత ఏంది మీకు తెలిసినంత వరకు?
మా ఊర్లో ఈ తాతిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీరాముల బొమ్మ గుడి ఉంది.
ఓకే.
అయితే పాతకాలం నుంచి, పురాతన సమయం నుంచి మాకు మా ఊర్లో శ్రీరాముడు కొలువై ఉన్నాడు అనేది పెద్దల కాలం నుంచి వస్తుంది.
హ్మ్.
అది మా ఊరికి బావి ఉంది ఒకటి, అప్పుడు పాతకాలంలో తవ్వింది.
ఓకే. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడే కానీ అది ఎండిపోలేదు.
హ్మ్.
ఆ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి ఫుల్.
ఓకే. చిన్నయ్య గౌడ్ గారు, ఇంకొక విషయం మీ గురించి విన్నది ఏందనంటే, చాలామందికి మీరు పిల్లలకు గాని పుస్తకాలు ఇవ్వడము, పెన్నులు ఇవ్వడము, ఉచితంగా వాళ్ళకు సేవాభావంతో కలిగి ఉండడము, అందరిలో ఏ కార్యక్రమమైనా ముందుండడం అనేది చేస్తూ ఉంటారంట. మీరు కూడా ఒక జర్నలిస్ట్‌గా ఈ ఊర్లో ఎవరికి తెలియంది, ఈ బయట మండలాలకు కూడా తెలియని ఒక అద్భుతమైనటువంటి పుట్టను కూడా మీరు పరిశీలించినారంట. ఆ పుట్టను చూపించాలని ఎందుకు అనిపించింది? మీ మనసుకు ఎందుకు తాకింది అసలు?
అన్న అది నాగుల చవితి రోజు ఆ పుట్టకు పూజలు చేస్తారు.
ఓకే.
అదే ఇంత ఉండేది అనమాట పుట్ట, చిన్నగా ఉండేది, చిన్నగా ఉండేది.
ఓకే. ఓకే. ఎటు సైడ్ ఉందది? ఎటు వెనకాల ఉందా?
అగ్రిగోల్డ్ వేరే
బయట ఇదే రూట్లో, అగ్రిగోల్డ్ పోయే రోడ్లో
ఓకే. ఆ! హ్మ్.
18 సంవత్సరాల నుంచి చేస్తాను.
ఉంది, లెఫ్ట్ సైడ్లో.
హ్మ్. హ్మ్.
అయితే పాతకాలం నుంచి అది ఒక 10-15 సంవత్సరాలు, 15 సంవత్సరాల పైనే
హ్మ్.
ఒక చిన్న పుట్ట ఉండేది. అది పెద్దగా అయిపోయి చెట్టు ఉంది, దాంతో
హుహు.
యాప చెట్టు
వేప చెట్లు అని పైకెక్కింది, పెద్ద ఎత్తుగా వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే.
దాని ప్రత్యేకత ఏంటంటే అక్కడ నాగుల చవితి రోజు ఎవరైనా అక్కడ పిల్లలు లేని వారు కానీ, ఏదన్నా మనసులో అనుకున్నది కానీ,
ఎత్తుకోండి. హ్మ్.
ఆరోగ్యం బాగాలేదు.
ఆరోగ్యం బాగాలేకున్నా కానీ అక్కడ భక్తి చేసుకుంటూ వాళ్ళు ఇది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పూజ చేసుకొని అక్కడ పూజ చేసుకున్న వాళ్ళకు పిల్లలు కూడా పుట్టారని చూపించాము.
ఓహో!
ఇద్దరు ముగ్గురు ఆ రోజు నేను తీసిన రోజు వచ్చిండ్రు.
హ్మ్.
బాగానే పుట్ట మహిమగల పుట్ట అని అందరూ అభిప్రాయం.
హ్మ్. ఓకే. మరి మీరు ఆర్మీ రిటైర్ అయినాక ఇప్పుడు జీవన గమనం ఏంది? మీ ఫ్యామిలీ ఏంది? ఎట్లా నడుస్తుంది? ఏంది సంగతి?
నా ఆ 18 సంవత్సరాలు నేను ఆర్మీ చేసి వచ్చిన
హ్మ్.
ఆ తర్వాత నేను ఎక్కడికి పోదలుచుకోలేదు.
ఓకే.
మన ఊర్లో, మన ఊరి కోసం, మన ప్రజల కోసం, మన వాళ్ళ కోసం ఏదైనా చేయాలనే ఒక ఉద్దేశంతో ఎవరికన్నా అనాథలు ఉన్నా కానీ, వృద్ధాశ్రమాలలో కానీ, అనాథాశ్రమాలకు కానీ వాళ్ళకి ఏదన్నా అవసరాలు ఉన్నా నా శక్తి మేరకు నేను ఆ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సోషల్ యాక్టివిటీస్లో కొద్దిగా యాక్టివ్గా ఉంటాను.
హ్మ్. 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 జర్నలిస్ట్‌గా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? జర్నలిస్ట్‌గా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను వచ్చినప్పటి నుంచి 5 ఇయర్స్.
5 ఇయర్స్ నుంచి. సో, ఎలా ఉంది ఆ ఫీల్డ్?
జర్నలిస్ట్ అంటే మామూలే కదా.
ఒక జర్నలిస్ట్‌గా ఇప్పుడున్న సమాజం పట్ల మీరేం చెప్పగలుగుతారు?
అంటే నేను నాకు అసలు దాని గురించి తెలియాలా మనకు, అసలు ఏంది జర్నలిస్ట్ అంటే ఏంది, ఆ విలేకరి అంటే ఏంది, రిపోర్టర్ అంటే ఏంది, ఏ విధంగా ఏ ఆఫీస్ లేకపోతే ఏ పనులు అవుతాయి, అసలు దాని గురించి నేను అవగాహన తెచ్చుకోవడానికి నేను దాన్ని తెగిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అంతేగాని మనము ఇంకొక విధంగా కాదు.
ఆ! అదే అదేలే.
మన వల్ల చేతనైనంత వరకు వాళ్ళకు.
కానీ మీ ద్వారా చాలా కళారూపాలు, కళాకారులు కూడా వెలుగులోకొస్తున్నట్టు తెలుస్తుంది.
మనం మన చేతనైనంత వరకు మనము చేస్తున్నాము. అదేమీ లేదు. మన చేతనైన కాడికి 100 రూపాయలు అంటే 10 రూపాయలు దానం చేయడము, 90 రూపాయలు మనం.
ఓకే. సో ఒక జర్నలిస్ట్గా ఫీల్డ్కు రాకముందు సమాజం పట్ల ఉన్న అవగాహన, జర్నలిస్ట్గా వచ్చినాక మార్పులు చేర్పులు మీరు ఏం గమనించినారు?
మార్పులు చేర్పులు ఏం లేవన్నా, అది మామూలే. దీంట్లోకి వచ్చిన తర్వాత ఇంకో కొద్దిగా ఎక్కువ అయిపోయింది నాకు. అంటే సోషల్ సర్వీస్ చేయడం అనేది ఎక్కువ పెరిగిపోయింది.
అదే అదేలే. పెరిగిపోయింది. అంతా బాగుంది కానీ చాలామంది కొట్లు అంటే ఏదో రావడము, ఛాయలు తాగడం, కప్పులు పడేసిపోవడము, ఈ యొక్క కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. మీ దగ్గర ప్రకృతి వనం కనిపిస్తుంది, దీని విశిష్టత?
అన్న దీంతో 95% అన్ని మొత్తం ఆయుర్వేదిక్ ఉంటుంది దీంతో.
ఈ ఊర్లో. ఓ వెరీ నైస్.
మనము నేను వేసిన వాటిల్లో ప్రతి ఒక్కటి పనికొచ్చేదే, ఏది పనికిరాంది లేదు.
అదే అదేలే. ఎస్ ఎస్. అదే చాలామంది కొట్ల కాడ ఖాళీగా ఉంటుంది, కానీ మీ కొట్ల కాడ ప్రకృతి వనం కూడా దర్శనం ఇచ్చింది. దాని వింత విషయం.
ఒకసారి చూడండి, ఇది ఉంది వామాకు.
ఓకే.
ఇది వామాకు, వాము వాటర్ తయారు చేస్తారు.
ఓకే.
వామాకు దీంతో మనం లేటెస్ట్గా ఈ మధ్య దగ్గు, కడుపు నొప్పి వాటికి పనికి వస్తుంది.
అవును, చాలా దగ్గుకు కూడా పనికొస్తుంది, కాఫ్కి. ఓకే.
లేటెస్ట్గా మనం ఈ మధ్య దీంతో బజ్జీలు కూడా చేస్తున్నాం.
ఆహా.
వామ్ బజ్జీలు అని చెప్పేసి స్పెషల్గా ఇంకా బాగానే ఉంటాయి, బ్రహ్మాండంగా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఆహా. టేస్టీగా ఉంటాయి. ఓకే.
ఆ తర్వాత ఇది ఒకటి ఉంది, కిడ్నీలలో రాళ్ళు ఉంటే పోతాయి.
ఓకే.
కిడ్నీలలో రాళ్ళ కోసం.
ఓకే.
ఆ తర్వాత ఇది పారిజాత పుష్పము, టెంకాయ చెట్లు ఉంది, ఖచ్చితంగా ఉంది.
సో ప్రతి చెట్టుకు ఒక విశిష్టత ఉంటది. ఓకే. సో ఈ వనం అనేది బంతి చెట్లు కూడా బాగా పూస్తున్నాయి, పూల చెట్లు.
బంతి చెట్లు, మామిడి చెట్లు,
ఇవేం పూలన్నా అక్కడ పూలు
ఇవి లిల్లీ పూలు.
ఇవి ఇవి అవి లిల్లీ పూలు. ఇవి
ఈ లిల్లీ, ఇవి బంతి పూలల్లోనే వేరు ఇంకొక రకం.
ఇంకొక రకము. అన్నీ బంతి చెట్లే దాదాపుగా, ఇవన్నీ బంతి చెట్లే.
ఇది లిల్లీ, ఇవన్నీ బంతి చెట్లు, అయితే నిమ్మ చెట్టు, మామిడి చెట్టు, అరటి చెట్టు.
ఓకే. ఓకే. అదే ఈ ప్రకృతి వనం మీద మీకు ఎందుకు మనసు వచ్చింది అసలు?
నాకు ఫస్ట్ నుంచి, నేను ఆర్మీలో పోయినప్పటి నుంచి కూడా నాకు చెట్లు అంటే ఇష్టం.
ఓకే. ఓకే. సో బంతి పూలు అన్నీ ఉన్నాయి.
అన్ని
సో అంతా బాగుంది. కొట్లో కూడా చికెన్ వడలు, చికెన్ పులుసు వడలు అన్నీ ప్రత్యేకంగా చేస్తుంటారంట. మరి మీకన్నా ముందు ఈ కస్టమర్లను అడిగితేనే మనకు బాగా తెలుస్తుంది. ఏం పేరు మీ పేరు?
వీరారెడ్డి.
సో మీరు ఈ ఊర్లోనేనా? సరే, ఏంది కథ చెప్పండి.
ఏం చేస్తారు? రుచి చేస్తారు, తింటారు, సంతోషంగా ఉంటాము.
అంటే మీతోని ఎట్లా అంటే ఇప్పుడు దాదాపుగా మేము అంటే కొత్తగా వచ్చినాము. సో అన్న ఉండే విధానం కానీ, మాట విధానం కానీ, మిమ్మల్ని అంగడికి వచ్చినప్పుడు కానీ కోపగించుకోవడం కానీ, లేకుంటే ప్రశాంతంగా అట్లాంటివి.
అలాంటిది ఏం లేదు, అలాంటి ఏమీ లేదు.
అట్లాంటివి ఏమి ఉండవు.
బాగానే నీట్గా.
మీ పేరేనా?
నా పేరు ఆదినారాయణ, నేను మేస్త్రి పని చేస్తున్నాను.
మీరేం చేస్తుంటారు? ఓకే. ఎట్లా ఉంటుంది, ఏం కథ?
ఇక్కడ అన్ని పర్లేదు, అన్నీ బాగానే ఉంటాయి. ఏదైనా కానీ ఎంఆర్పి కన్నా కొంచెం తక్కువలోనే ఇస్తాడు. ఇబ్బంది ఏం లేదు.
అందరితో కలిసిపోతాడట.
అందరితో కలిసిపోతాడు. ఎక్కడ మనం ప్రతి ఒక్క ఏందని పిలవగానే వస్తాడు. అదొక మంచి తనం ఉంది.
ఓకే. సో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరేం చేస్తుంటారు? వ్యవసాయమా?
వ్యవసాయం.
వ్యవసాయం ఏం పెట్టినారు బాగా?
సద్ద, ఉర్లి, మొక్కజొన్న.
సద్దాలు పెట్టి. ఎట్లా ఉంది ఇప్పుడు? రేట్ ఉందా లేకుంటే మామూలుగా?
రేటు ఏమన్నా ఇంకా తెలియదు ఇంతవరకు.
తెలీదా? మామూలుగా ఇప్పుడు సీజన్కి ఏం వేస్తున్నారు? మారుస్తూ ఉంటారా ఏదన్నా?
మారుస్తాం, మళ్ళీ మొక్కజొన్న పెడతాం.
బాగానే నడుస్తుందా ప్రస్తుతానికి మీది?
బాగానే.
పిల్లలు, మీకు పిల్లలు ఎంతమంది?
ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయమేనా? సరే, గురువు గారిది అంగడి చూపిద్దాము. చాలా చక్కగా చిన్నంనాయుడు అన్న, చెన్నంగౌడు అన్న గారి, చిన్నయ్య గౌడ్ అన్నగారిది.
అక్కడ చెట్లు చెట్లు చూపించారు.
ఇది అన్నగారిది వెహికల్. వినాయక చవితికి రథం సిద్ధమైందనమాట. సో వినాయకుని తీసుకురావడానికి ఇప్పుడు వెళ్తారు. సో ఇవి బంతి పూలలో రకం అన్నమాట. సో ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి కదా అన్న. చూడండి, ఇంత చక్కని ప్రకృతి వనం ఇది, ఇంత బాగా కనిపిస్తుందో చూడండి ప్రకృతి యొక్క. ఇది బంతి పూలలో ఇంకొక రకం అంట. ఇదేం చెట్టనా?
ఇది దేవగన్నేరు అని మామూలుగా దేవునికి పెట్టే పూలు, వైట్ వృక్షం.
దేవకన్య చెట్టు. ఓకే, నైస్ నైస్. ఇవన్నీ చాలా బాగున్నాయి. సో ఎప్పటి నుంచి పెంచుతున్నారు చెట్లు అనేది?
ఇదే లేటెస్ట్గా తీసుకొని ఇది మనం
అంటే మొక్కలు వేసినారా?
తయారు చేసి వేసిన అన్నీ నేను వేసినాయి అన్నీ ఓన్ ప్రాపర్టీ.
ఓకే, మీ ఓన్ అయినా ప్రాపర్టీ ఇది? ఓకే, మొత్తం ప్రకృతి వనాన్ని సిద్ధం చేస్తున్నారు. నైస్ నైస్ అన్న. సరే, మన అంగడి చూద్దాము. వెహికల్ కూడా మీ ఓనేనా?
ఇది ఓనే కారు ఉంది అది.
చూడండి, ఇదంతా ప్రకృతి వనం. అన్నగారు చెన్నయ్య గౌడ్ అన్నగారు ఒక నిర్వహించుకున్నటువంటి యొక్క వనం ఇది. ప్రకృతి వనంలోనే అంగడి పెట్టింటాడు, షాప్ పెట్టినాడు. చాలా బాగా నడుస్తుంటుంది రెగ్యులర్గా. అన్ని పూలు ప్రతి ఒక్కటి కూడా అవసరం వచ్చే చెట్లే పెట్టినాడు. సో ఇలాంటి స్థావరంలో ఇలాంటి చెట్లు చాలా
చికెన్ చికెన్
చూడండి,
చెప్పరా నీకేంది అది 5 రూపాయలు.
అన్ని చెట్లుగా.
కానీ
సో ఎప్పుడు రద్దీగా ఉంటుంది ఈ యొక్క అంగడి, పొద్దు నుంచి సాయంత్రం వరకు. స్కూల్ పిల్లలు కూడా చాలా చక్కగా చేసి వెళ్తుంటారు. ఇది అంగడి అన్నది. ఇది అంగడి అన్న. సో ఏమేమి ఉంటాయి అంగడిలో?
అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ సరుకులు అన్నీ ఉంటాయి. సో గిద్దలూరు ప్రాంతం కొమరోలుకి వచ్చినప్పుడు, ఈ యొక్క ఊరికి వచ్చినప్పుడు అన్నను కలవండి. అన్న కూడా మంచి జర్నలిస్టు, మంచి సేవకుడు. సో ఈ ఊరు ప్రాంతంకి వచ్చినప్పుడు అన్నగారిది కూడా అడిగి నెంబర్ కూడా పెట్టడం జరుగుతుంది.
ఇంకా అంగడి నుంచి ఎప్పుడు అంటే సరుకులు రోజు తెచ్చుకోవాల్సిందేనా, లేకుంటే మీరే తెచ్చుకోవాలనా వెళ్ళి?
బల్క్ ఉంటాయి మన దగ్గర.
ఉంటాయా? అంటే వచ్చి వేస్తారా స్టాక్, మీరే తెచ్చుకోవాలనా?
నేను అంటే మనకు కొమరోలు వస్తాయి.
ఓకే.
మనం ఆర్డర్ పెట్టుకుంటే కొమరోలు వస్తాయి, కొమరోలు నుంచి తీసుకోవచ్చు.
బాగా నడుస్తుందా ప్రస్తుతానికి గిరాకీ?
పర్వాలే, వచ్చిన కాడికి వచ్చినా మనం ఊర్లో.
గ్రామం కదా, గ్రామంలో ఒకటేనా ఇంకా ఉన్నాయా అంగట్లు? ఈ గ్రామంలో ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయా అంగట్లు?
ఇంకా నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి, కానీ బాగా అయితే ఇది నడుస్తుంది.
అంటే మంది కొద్దిగా పెద్దది పెద్దది అన్ని.
సెంటర్ అన్నీ దొరుకుతాయి. ఓకే, మండల స్థాయిలో ఉండగా ఎందుకు దొరకదు? సో చూడండి అంగట్ల అన్ని వస్తువులు అన్నీ ఎప్పుడుకు ఏది ఖాళీ లేకుండా మొత్తం ఫుల్ చేసేసినాడు. కూరగాయలు కూడా ఉన్నానా?
ఉల్లిగడ్డలు, కూరగాయలు ఏం లేదు,
కూరగాయలు కూడా అమ్ముతారా? ఓన్లీ సరుకులు, సరుకులు, నిత్యావసర వస్తువులు, కిరాణా, జనరల్, పిల్లలకు సంబంధించిన ఈ నోట్ బుక్స్, పెన్స్ ఉన్నాయా?
సరుకులు, కిరాణా, జనరల్, ఫ్యాన్సీ అన్నీ అవి కూడా.
పెన్స్ ఓకే. చూడండి అన్నీ ఏది కూడా తక్కువ లేదండి. పిల్లలకు కూడా. చెన్నయ్య గౌడ్ అన్న గారిది ఈ యొక్క అంగడి.
ఏమో పై
thank you అన్నయ్య, మీతో కలవడం చాలా సంతోషం.
ఏది ఇదే?
రైట్, thank you గారు. ఇంత విలువైనటువంటి సమయం మాకు కేటాయించి పాపం ఎంత బిజీ ఉన్న అంగట్ల అద్భుతమైనటువంటి ప్రకృతి వనాన్ని మాకు చూపించినారు. మీ అంగడి గురించి చాలా చక్కగా వివరణ చెప్పినారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు ఇంటర్వ్యూ చేసినందుకు?
Excellent, thank you.
Okay, ఇంకెవరైనా ఏమైనా మాట్లాడతారా? మీరేమన్నా మాట్లాడతారా? మీరేమన్నా?
ఏముంది సార్ మాట్లాడు.
ఓకే, ఓకేనా?
అంత బాగా చేశారు.
Okay, thank you. మరి మీరు ఇలానే చాలామందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా ఈ ఊర్లో ఆదర్శంగా నిలిచి మిమ్మల్ని చూసి ఇంకొక 10 మంది ఆదర్శవంతులు అవ్వాలని, తయారవ్వాలని మీ విలువైనటువంటి సమయాన్ని మాతో పంచుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ పల్లె ప్రవీణ్. ధన్యవాదాలు.